అనంతపురం జిల్లాలో ధర్మవరం పట్టణంలో ఉన్న చేనేత కార్మికులందరికీ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా ఈరోజు ధర్మవరంలో చేనేత విగ్రహానికి పూలమాలలు వేస్తూ చేనేతల గురించి మనం ముఖ్యంగా ఈరోజు మాట్లాడుకోవాల్సిన రోజు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ చేనేతలున్నా ఆ నేతన్న విగ్రహానికి ప్రతి చోట ఘనంగా చేనేతలందరూ గుర్తుపెట్టుకునేటట్టుగా ఈరోజు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. ఇందులో ముఖ్యంగా చేనేతలు పడుతున్న ఇబ్బందుల గురించి, ఏ రకంగా చేనేత రంగాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళాలి అనే అనేక అంశాల మీద కూడా ఒక చర్చా వేదిక ప్రతి చోట జరుగుతూ వస్తుంది. అందులోనూ ముఖ్యంగా గత ప్రభుత్వంలో చాలామంది చేనేతలందరూ కూడా ఇబ్బందులు పడిన పరిస్థితిని కూడా మనం చూస్తూ వచ్చాము. పేర్లకే సంక్షేమ పథకాలు పెడుతూ సంక్షేమ పథకాలని అమల్లోకి వచ్చేటప్పటికే చాలామంది చేనేతలు కాని వాళ్ళకే చాలామందికి న్యాయం జరిగింది. కానీ చేనేత కార్మికులకు చేనేతలకు మాత్రం న్యాయాన్ని చేసుకోలేకపోయిన పరిస్థితి కూడా గత ప్రభుత్వంలో చూసాం. అవన్నింటినీ తిరిగి రాసేటట్టుగా ఈరోజు ఎప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చినా, ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూర్చున్నా, ఎప్పుడు జరిగినా చేనేతలకు ఆ గవర్నమెంట్లోనే న్యాయం జరిగింది అనేది వాస్తవమైన పరిస్థితి, వాస్తవమైన విషయం అనే విషయాన్ని కూడా మనం అందరూ ఒకసారి గుర్తుంచుకోవాలా. ఏ చేనేతను అడిగినా దాని గురించే చెప్తారు. ఇప్పుడు వచ్చి రాగానే వెంటనే 200 యూనిట్లు ఇమీడియట్గా కరెంటు ఫ్రీ అంటూ, మరి దాంతోపాటు అనేకమైన పథకాలను ఇంతవరకు చేనేతలుగా కనీసం గుర్తింపు కార్డులు కూడా నోచుకోలేని రంగాలు చాలా ఉన్నాయి చేనేత రంగంలో. వారందరికీ కూడా గుర్తింపు కార్డులు ఇస్తూ వారందరినీ చేనేతలుగా గుర్తిస్తూ వారందరినీ కూడా కాపాడుకోవాలని తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా అందులో చంద్రబాబు నాయుడు గారు ఒక చాలా గట్టి నిర్ణయాన్ని కూడా తీసుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా ధర్మవరంలో ఈరోజు మనం చూసినట్లయితే ధర్మవరంలో హ్యాండ్లూమ్స్ కూడా పూర్తి స్థాయిలో ఒక్కొక్కటిగా కనుమరుగైపోయే పరిస్థితి. ఈరోజు రాష్ట్రంలో, ఈ దేశంలో ఎక్కడ చూసుకున్నా చేతి ద్వారా చీర నేసే పరిస్థితి అనేది చాలా చోట్ల చాలా కనుమరుగవుతా అయ్యే పరిస్థితి కూడా ఎక్కువగా కనపడుతుంది. ఈరోజు ధర్మవరంలో చూసినట్లయితే మేజర్గా చాలామంది చేనేతలు దాంట్లో చేతి వృత్తుల మీద ఆధారపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఆ హ్యాండ్లూమ్స్ని కాపాడుకోవాలి అనే విషయంగా కూడా ఇక్కడ ఉన్న నాయకులు కావచ్చు, మినిస్టర్ గారు కావచ్చు, మేమంతా కలిసి కూర్చొని ఒక గట్టి నిర్ణయాన్ని తీసుకొని కూడా మేము ముందుకు వస్తున్నాం. అందులో ఈ చేనేత కార్మికుల్లో ఈ చేతినేత ఎవరైతే వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పుడు టెక్నికల్గా కూడా వాళ్ళకి పని తగ్గించేటట్టుగా, అంటే పని బరువు ఏదైతే ఉందో దాన్ని తగ్గించేటట్టుగా చిప్ జాకార్డులను కూడా తీసుకొని రావాలని చెప్పని, దాని మీద మనం అంతా కలిసి పోరాటం చేయాలని చెప్పని ఈరోజు గవర్నమెంట్తో పాటు కలిసి మనం ఆ పని సాధించుకోవాలని అందరూ కలిసి ఒక తీర్మానం చేసుకోవడం జరిగింది. మినిస్టర్ గారితోనూ మధు గారితో అందరితో పాటు కలిసి ఆ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఈ రకంగా పని ఒత్తిడి తగ్గిస్తూ పని అవుట్పుట్ అనేది పెరుగుతూ దాని ద్వారా వీళ్ళకి కూడా ఏదైనా ఉపాధి అనేది పూర్తి స్థాయిలో వీళ్ళకి అందేటట్టుగా, మరి ఏదైతే హ్యాండ్లూమ్ ఉందో హ్యాండ్లూమ్ కూడా కాపాడుకునే దానికి మరిన్ని చర్యలు ఏవైతే తీసుకోవాలో, అడుగులు ఏదైతే తీసుకోవాలో అవన్నీ తీసుకోవడానికి కూడా మేము సిద్ధమవుతున్నామనే విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ధర్మవరాన్ని కాపాడుకోవాలంటే ముఖ్యంగా చేనేతను ధర్మవరంలో కాపాడుకుంటేనే ధర్మవరాన్ని కాపాడుకోగలుగుతాం. వారు ప్రశాంతంగా మూడు పూట్లు తినగలిగితేనే మూడు పూట్ల మేము కాపాడుకున్నట్టు, వారి పిల్లలకి బ్రహ్మాండమైన చదువును అందించగలిగితేనే మేము కాపాడుకున్నట్లు, ఎక్కడైతే వాళ్ళ ఇబ్బందుల్లో ఉన్నారో, ఈ చేనేత ఆత్మహత్యలు ఉన్నాయో ఆత్మహత్యలు పూర్తి స్థాయిలో కనుమరుగైపోతేనే మేము ఇక్కడ ధర్మవరాన్ని కాపాడుకున్నట్టు అన్నట్టుగా ఇటువంటి అనేకమైన అంశాల మీద మేమంతా కూడా కూర్చొని చర్చించుకొని దాని మీద గట్టి నిర్ణయాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి రానున్న తీసుకొని రావాలని చెప్పి మేము కూడా దాని గురించి కృషి చేస్తున్నాం. చాలా బెటర్గా ఉంటుందండి 24,000 పడుతున్న దాంట్లో. ఎందుకంటే గతంలో మనం చూసాం, నిజంగా నేస్తున్న వాళ్ళకి ఎవరికి రాకపోయా. ఈరోజు చూస్తే కొన్ని కొన్ని ఊర్లో పాత లిస్టు మనం తీసుకున్నామంటే కొన్ని ఊర్లో చేనేత కార్మికుడు కానీ మగ్గం అంటే ఏ రకంగా ఉంటుంది, మగ్గంలో ఎన్ని భాగాలు ఉంటాయి ఏమనేది కూడా తెలియని వాళ్ళకు కూడా నిన్న లాస్ట్ టైము చాలామందికి 24,000 డబ్బులు పడడం జరిగింది. కానీ ఈసారి అట్లా కాకుండా మొట్టమొదటి మా టార్గెట్ ఏంటంటే తప్పు జరగడం అనేది పక్కన పెడితే సరైన వాడికి లబ్ధి చేకూరడం అనేది చాలా ముఖ్యమైన అంశం. కాబట్టి ఫస్ట్ సరైన వాడికి లబ్ధి చేకూరాలా. ఆ లబ్ధి చేకూరే దాంట్లో ఖచ్చితంగా మేము కూడా చాలా స్పెషల్ ఇంట్రెస్ట్తోనే రన్ చేస్తాము. ఎవరైతే కరెక్ట్గా చేనేతలు ఉన్నారో ఎక్కడ ఒకటి రెండు మిస్ అయినా కానీ మరి దాన్ని పట్టుకొని కరెక్ట్ సెటరేట్ చేసిన తర్వాతే మేము ఇచ్చేస్తాము. ఏవైతే ఎందుకంటే మనం లాస్ట్ టైం చూసాం చాలా వరకు ఏ పథకాన్ని చూసినా అసలు చేనేత అంటే ఏంటో కూడా తెలియని వాళ్ళకు కూడా ఆ పథకాలు వర్తించే పరిస్థితి ఈరోజు చాలా వరకు కనపడుతుంది. సో అవన్నీ మనం పక్కన పెట్టినట్లయితే ఆ గతంలో జరిగిన తప్పులు ఏవైతే ఉన్నాయో ఆ తప్పులు రిపీట్ కాకుండా ఉండడానికి మేము కూడా స్పెషల్ ఫోకస్తో మేము రన్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.